జీవగ్రంథంలో నా పేరుంచినందుకు వేలాది వందనాలయా పరలోక రాజ్యంలో చోటిచ్చినందుకు కోట్లాది స్తోత్రాలయా జీవ గ్రంథంలో నా పేరుంచినందుకు వేలాది వందనాలయ్య పరలోక రాజ్యంలో చోటిచ్చినందుకు కోట్లాది స్తోత్రాలయా నన్ను నరకము నుండి తప్పించినందుకు వేలాది వందనాలయా నీ సాక్షి గైలలో నన్నుంచినందుకు కోట్లాది స్తోత్రాలయా నన్ను నరకము నుండి తప్పించినందుకు వేలాది వందనాలయ్యా నీ సాక్షి గైలలో నన్నుంచినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా వందనాలు వందనాలయ్యా సతకోటి స్తోత్రాలయ్యా వందనాలు వందనాలయ్యా The cold is so tralaya. Isaya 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 Vandana. Neapream a coven than Isaya Vandana. నన్ను రక్షించినందుకు పోషించినందుకు కాపాడినందుకు నందుకు నన్ను రక్షించినందుకు పోషించినందుకు కాపాడినందుకు నందుకు వందనాలు వందనాలయ్యా సతకోటి కోటి వందనాలు వందనాలయ शतकोटिस्तोत्रालया